వేచి ఉన్నారు కాబట్టి ఎక్కువ సమయం మహిళలు అనేవాళ్ళు గతంలో చాలా రాజకీయాలకు దూరంగా ఉండేవారు. మరి ఈ రోజు ఈ సభలో ఇంతమంది మహిళలు ఉన్నారంటే మహిళా సంక్షేమ, ప్రతి మహిళ కూడా ఆర్థికంగా బలపడి చాలా గౌరవంగా మీకు ఏ సంక్షేమ పథకం అందినా గౌరవంగా మీ అకౌంట్లోకి, మీరు రోడ్ల మీదకి వచ్చి ఆఫీసు చుట్టూ తిరగక్కర్లేకుండా మీ ఇంటి గుమ్మం దగ్గరికి వాలంటీర్ల ద్వారా కానీ ఒక బటన్ నొక్కి మీ అకౌంట్లో డబ్బు వేయడం ద్వారా కానీ చేస్తున్న మొట్టమొదటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి పరిస్థితిలో మీకు మహిళలకు దక్కిన గౌరవానికి గుర్తుగా నన్ను మొన్న 2వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు నరసాపురం పార్లమెంటుగా నియమించడం జరిగింది. మరి గతంలో నరసాపురం పార్లమెంట్ అంటే గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు, వేలాది కోట్లు ఉన్న వారికే పరిమితం, సామాన్యులకి అందనిది అన్న ఆలోచనలో ఉన్న ప్రతి ఒక్కరికి మీ అందరి మధ్యలో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన ఒక బీసీ జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి సమక్షంలో మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అగ్రకులాల వారు, వేలాది కోట్ల రూపాయలు ఉన్నవారు వీరే కాదు, సామాజిక సమీకరణాల దృష్ట్యా ఎక్కడైనా సరే అందరికీ కూడా అవకాశం కల్పిస్తానని రాష్ట్రంలో అనేక మార్పులు చేపట్టి మరి ఇక్కడ నరసాపురం పార్లమెంట్కి నన్ను ఇన్ఛార్జిగా కేటాయించినందుకు మహిళలుగా మనం అందరం గర్వించాలి. ఇది దీనన్నింటినీ కూడా మరి గతంలో మనం ఎన్నో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రులు చూసాం. మరి జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయన చెప్పిన వాగ్దానాలు నవరత్నాలే కాకుండా చెప్పని వాటిని కూడా చేస్తున్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష కానీ, జగనన్న సురక్ష కానీ, మరి ఇవన్నీ ఈ ఒక్కో వార్డుకి ఎంత డబ్బు అందించాము, పారదర్శకంగా మీ సచివాలయం దగ్గర ఒక డిస్ప్లే బోర్డును పెట్టి మీకు ఈ పథకాల ద్వారా ఒక్కో వార్డుకి ఇన్ని కోట్లు వచ్చినాయని మీరెవరూ అడగలేదు. ఆయన పారదర్శకంగా సమాధానం చెప్తూ స్థానిక శాసనసభ్యుల ద్వారా, స్థానిక పార్టీ నాయకుల ద్వారా మీ అందరికీ పార్టీలో జరుగుతున్న విషయాల్ని, మీకోసం ఆయన ఏం చేస్తున్నారు అనేది తెలియజేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు వాగ్దానం చేసి డ్వాక్రా రుణమాఫీ చేయనప్పుడు మీరు చాలా ఆర్థికంగా అందరూ కూడా వడ్డీలు పెరిగిపోయి ఇబ్బంది పడ్డారు. కానీ ఎవరిని అడగలేక ఆ మోసాన్ని గుర్తుంచుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాగ్దానాలు నమ్మి మీరు ఓటేశారు. మరి ఆయన చెప్పినవే కాకుండా చెప్పడం చేయడం అనేది గతంలో ఎప్పుడూ లేదు. వృద్ధిలోకి రావాలి, ఆర్థికంగా బలంగా ఉండాలని ఆలోచిస్తూ మన పిల్లల గురించి, మన పిల్లల చదువు గురించి, వారి బలమైన ఆహారం గురించి, అలాగే మన తల్లిదండ్రులకు పెన్షన్ ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఒక భరోసాను కల్పించి, అలాగే మనకి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలను ఇవ్వడం గురించి, మన ఆరోగ్యం గురించి ఆలోచించి 5 లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీ పరిధిని 25 లక్షలకు పెంచి, మరి ఈరోజు ఏ రాష్ట్రంలోనైనా వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునే విధంగా మీ అందరికీ సొంత కుటుంబాలను ఒక తండ్రి కానీ భర్త కానీ కొడుకు కానీ చేయలేని సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. అనేక మందికి ఎంతో పేరున్న జిల్లాలు ఇవి. ఎంపీ అభ్యర్థి ఇన్ఛార్జిగా నాకు ఒక ఓటును వేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కలగంటున్నారో మీ అందరినీ రాష్ట్రంలో అన్ని కుటుంబాలు ఆనందంగా ఉండాలని ఆయన ప్రణాళికలను ముందుకు తీసుకెళ్తూ మీరంతా కూడా గెలుపులో ముఖ్య పాత్ర వహించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.